ఈ రోజు గుంటూరు మల్లయ్యలింగం భవనంలో జరిగిన మీడియా సమావేశంలో సీపీఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ మాట్లాడారు. గుంటూరు నగరంలో వందల కోట్లు వెచ్చించి డ్రైన్లు, కాలువలు, రహదారుల పనులు జరుగుతున్నప్పటికీ ఫలితం లేకుండా పోయిందని ఆయన విమర్శించారు. పనుల పర్యవేక్షణలో అధికారులు, కాంట్రాక్టర్లు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కానీ వరదల్ని తలపిస్తూ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా చిన్నపాటి వానకే నదులు పారినట్టుగా పారుతూ ఉన్నాయి, ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. ఓ పక్క పనులు జరగట్లేదా అంటే పనులు జరుగుతూ ఉన్నాయి, కాంట్రాక్ట్ ఇస్తూ ఉన్నారు, టెండర్ పిలుస్తూ ఉన్నారు, రోడ్లు వేస్తూ ఉన్నారు, అదేవిధంగా సైడ్ కాలు కడతా ఉన్నారు. కానీ గుంటూరు నగరపాలక సంస్థ సంబంధించిన వందల వేల కోట్లు వెచ్చిస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఒక న్యాయమైనటువంటి క్రమబద్ధమైనటువంటి పనులు జరగట్లేదని చెప్పేసి మనకి తేటతెల్లం అవుతూ ఉంది. ఉన్న నాలికి కొండ నాలికి మందేస్తే ఉన్న నాలికి పోయినట్టుగా గతంలో బాగున్నటువంటి పరిస్థితులు ఈరోజు రిపేర్లు చేసిన తర్వాత వందల కోట్లు వెచ్చించిన తర్వాత ఈరోజు తీవ్రమైన ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఖచ్చితంగా కాంట్రాక్టర్లకు సంబంధించి వాళ్ళు చేస్తున్న పనులకు సంబంధించి మీ యొక్క అజమాయిషి నిఘా లేనందువల్లే అక్కడ ఒక క్రమ పద్ధతిలో జరగకపోవడం వల్ల, పనులు జరగకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పేసి సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ గుంటూరు నగర సమగ్రాభివృద్ధి కోసం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలకి సిపిఐ గుంటూరు నగర సమితి సిద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.